జెడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డిని విమర్శించడాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తోంది. విలేకరుల సమావేశంలో తెలిపిన కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ధర్మారెడ్డి హారికారెడ్డి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు జెడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డి, మండల మహిళా అధ్యక్షురాలు ధర్మారెడ్డి హారికారెడ్డి. ఈ సందర్భంగా మండల మహిళా అధ్యక్షురాలు ధర్మారెడ్డి హారికారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం కేవలం జెడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డిని విమర్శించేందుకే పెట్టినట్టుందని అన్నారు. గత కొన్ని నెలల క్రితం జెడ్పీటీసీ మంజుల అనారోగ్యంతో ఒక సంవత్సర కాలం పాటు ఇబ్బందులు పడుతున్నా ఒక్కసారి కూడా వెళ్లి పరామర్శించలేదని అన్నారు. తోటి మహిళా నాయకురాలు పైన ఎంపీపీ మానస విమర్శించి మాట్లాడడం సరికాదన్నారు. మళ్లీ మా కాంగ్రెస్ పార్టీ నాయకురాలను కానీ మా నాయకులను కానీ విమర్శిస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఉపాధ్యక్షులు సంగీత, శోభారాణి, కాంగ్రెస్ మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఫస్ట్ మాట్లాడుకుంటా, అది రికార్డ్ చేయకండి అని అంటున్నాను.
మాట్లాడు నువ్వు ఫస్ట్, ఒకసారి ప్రాక్టీస్ చేయాలి. నా అవన్నీ తీసేయి, ఏది పెట్టకు. నువ్వు అదే చదవాలనుకో, మైండ్లో పెట్టుకోకు. న్యాచురల్గా మామూలుగా చెప్పేసాయి. నీకేమనిపిస్తుంది మామూలుగా ఒక్క నిమిషమైనా పర్లేదు.
మొన్న జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో జెడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డి గారిని అవమానించడం జరిగింది. సదరు ఎంపీపీ గారు ఎప్పుడు కూడా జనరల్ బాడీకి రాలేదని చెప్పేసి మాట్లాడారు. జెడ్పీటీసీ గారు ఎంపీడీఓ ఆదేశాల మేరకు ప్రతిసారి జనరల్ బాడీకి రావడం జరిగింది. పదవితో పాటు వయసుతో సంబంధాన్ని గుర్తించన్న కనీసం ఎంపీపీ గారు ఒక్కసారి కూడా ఇంటిమేషన్ లేదు. మిగతా మీ నిన్నటి పెట్టిన ప్రెస్ మీట్లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వారి నుంచి అవమానించడానికి పెట్టినట్టు జెడ్పీటీసీ గారిని ఒక్కసారి కూడా ఆమెను పిలవకపోగా పార్టీ మారడాన్ని బట్టి రాజీనామా చేసి వెళ్ళండి అని చెప్పి మాట్లాడారు. ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళేటప్పుడు రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసి వెళ్ళండి జెడ్పీటీసీ గారని ఎంపీపీ కోడి అంతయ్య గారు మాట్లాడారు. అది ప్రజల నిర్ణయం మేరకే రెండోసారి కూడా వాళ్ళు జెడ్పీటీసీగా ఎన్నుకోవడం జరిగింది. వారిని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. అసలు ప్రజలు ఎన్నుకోబడినారు కాబట్టి ఎంపీటీసీ గారు చెప్తే రాజీనామా చేయడం జరిగేది. రానున్న కాలంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ నాయకులను బుద్ధి చెప్పడం జరుగుతుంది. ప్రజల తరఫున చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి జెడ్పీటీసీ మేడం పూర్ణిమ మంజుల మేడంను విమర్శించడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా తంగళ్లపల్లి కాంగ్రెస్ మహిళ తరపున పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం.
ఎందుకంటే ఎవరికైనా ఏ పార్టీకైనా పోయే హక్కు ఉంది. అంతకుముందు మరి పూర్వము కాంగ్రెస్ పార్టీ నుంచి మన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎంతోమంది నాయకులు వెళ్ళారు. అప్పుడు మరి ఈ విధంగా ఎందుకు విమర్శించలేదు, ఎందుకు రాజీనామా చేయమనలేదు, మా దాంట్లోకి ఎందుకు వస్తున్నారు మీరు ఎందుకు అనలేదు?
రాజీనామా చేసి
అదేవిధంగా ఇప్పుడు కూడా ఆమె ఒక మహిళను ఆమె ఒంటరిగా చూసి అంతమంది ఒకే ముఖాన ఎగవడడం జరిగింది.
ఖండించ కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఎందుకంటే ఆమె ఒక మహిళ, ఆ మహిళకు మేము సపోర్ట్ చేస్తున్నాం. మాది కాంగ్రెస్ పార్టీ, మా పార్టీలకు మాది సముద్రం లాంటిది. ఎందుకంటే ఈ పార్టీలకు ఎంతమంది అన్నా రావచ్చు, అందరినీ పూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
ఆహ్వానిస్తాం.
ఒకనొక టైంలో మీరు కూడా వస్తారన్న నమ్మకం ఉంది. కానీ అంతయ్య గారు మీరు మాట్లాడేది సమంజసం కాదు, అది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ విధంగా మాట్లాడడం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మీకు వ్యక్తిగతంగా ఏదన్నా విమర్శలు ఉంటే అది పూర్తిగా మీరు వ్యక్తిగతంగా చూసుకోరు, కానీ మీడియా ముందు వచ్చి ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అందుకనే మేము ఈ మహిళ కాంగ్రెస్ మహిళా నాయకులమందరం మంజుల మేడంకు సపోర్ట్ చేయడానికి మేము ముందుకు వచ్చినాం.
సపోర్ట్గా.
ఆమెకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం, ఎందుకంటే ఆమె మా వ్యక్తి కాబట్టి.